Vemulawada అర్బన్ మండలం అగ్రహారంలోని కరీంనగర్ పాల శీతలీకరణ కేంద్రం పాల డైరీకి పర్మిషన్ లేదని అధికారులు సీజ్ చేశారు. కొన్నేళ్లుగా పర్మిషన్ లేకుండా నిర్వహిస్తున్నారని అధికారులు తెలిపారు. నోటీసులు ఇవ్వకుండా హుటాహుటిన సీజ్ చేయటం వల్ల తాము నష్టపోతామని వెంటనే అధికారులు కరీంనగర్ డైరీకి వేసిన సీజ్ ను తొలగించి ఆదుకోవాలని పాల రైతులు కోరుతున్నారు. రోడ్డుపై కూర్చుని నిరసన వ్యక్తం చేశారు.
రాష్ట్రంలో నాలుగు నెలల నుంచి విజయ డైరీ రైతులకు బిల్లులు ఇస్తలేరు. ఆ ఫస్ట్ ఆ బిల్లులు ఇప్పించి మా దగ్గర సంతలు పెట్టాలి. గవర్నమెంట్ పాలసీ అదా?
సార్ మా సార్ మా కోరిక ఒకటే, మాకు ఇన్ఫర్మేషన్ లేకుండా లాగ్ చేసిరు సార్. ఏ తప్పు ఉన్నా లాగ్ లాగ్ తీయాలి, మాకు కావాల్సింది అది.
జిల్లా టౌన్ ప్లానింగ్ ఆఫీసర్లు మరియు డిపిఓ సెక్రటరీ, గ్రామ పంచాయతీ సెక్రటరీగా కూడా చేయడం జరిగింది. వచ్చి మీకు పర్మిషన్ లేదని సీజ్ చేయడానికి వస్తారంటే ఆల్రెడీ గ్రామ పంచాయతీ నుంచి కూడా హౌస్ ట్యాక్స్ కూడా చెల్లించడం జరుగుతుంది. సువర్ణ ఫుడ్స్ వాళ్ళ ప్యాకేజ్ నుంచి తీసుకుంది. అప్పటి నుంచి కూడా గ్రామ పంచాయతీకి మెడిసిన్ చేయించి కూడా పర్మిషన్ కూడా బ్లూ ప్రింట్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ బ్లూ ప్రింట్ వాటి పర్మిషన్ కూడా వాళ్ళు మనకి ఆఫీస్లో దొరకలేదని, మీ పర్మిషన్ లేదని మా అప్పుడున్న ఆఫీసర్ కూడా యాక్సిడెంట్లో పోవడం వల్ల అటువంటి కాగితాలు మన ఆఫీసులో లేవు, తర్వాత తీసుకొచ్చి ఇస్తామన్నా కానీ ఎటువంటి నోటీసు ముందస్తు నోటీసు లేకుండానే ఈరోజు సీజ్ చేయడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ రోజు ఒక నలభై గ్రామాల నుంచి రైతులు దాదాపు ఒక పదిహేను వందల మంది పాల ఉత్పత్తిదారులు పదివేల లీటర్ల పాలు సేకరణ చేస్తున్నారు. మరి ఎందుకంటే ఈ నాలుగు వందల పదిహేను వందల మంది రైతులకు కూడా నష్టం జరుగుతుంది. మీరు ముందస్తు నోటీస్ అయితే ఇవ్వండి సార్. ఇచ్చిన తర్వాత కూడా దాని గురించి మళ్ళీ పర్మిషన్ లేకపోతే మీరు అప్పుడు సీజ్ చేయండి. ఇక్కడ ఎందుకంటే ఇది ప్రజాప్రభుత్వం ప్రజాప్రభుత్వం అన్నారు. మరి ఇది రైతుల పాల ఉత్పత్తిదారులు ఎవరు? ప్రజలు కదా. మరి దాదాపు పదిహేను వందల మంది పాల ఉత్పత్తిదారులు రేపు సాయంత్రం కూడా పాల సేకరణ జరుగుతుంది, రేపు మార్నింగ్ కూడా పాల సేకరణ జరుగుతుంది. మరి ఆ పాలు కూడా ఏం చేసుకోవాలి సార్ అని కూడా ప్రశ్నించడం జరిగింది. దానికి కూడా మాకు పర్మిషన్ కావాలని చెప్పి పర్మిషన్కైనా మీరైనా ముందస్తు నోటీస్ ఇవ్వాలి. నోటీస్ ఇచ్చిన తర్వాత కూడా రెస్పాన్స్ కాకపోతే మీరు సీజ్ చేయండి అని మేము కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. అయినా కానీ వాళ్ళు వినిపించుకోకుండా, ఎందుకంటే రైతుల గురించి కూడా మీరు ఆలోచించండి సార్. ఇది ఎందుకంటే రైతుల సంస్థ పాలు గురించి కూడా మీరు ఆలోచించండి. నైట్ కూడా పాల సేకరణ వస్తుంది, రేపు మార్నింగ్ కూడా పాలు వస్తాయి కాబట్టి ఆ పాలు కూడా మీరు ఏం చేసుకోవాలి కూడా రైతులు కూడా ఇబ్బంది కాకుండా చూడండి సార్. మీరు నోటీస్ ఇచ్చిన తర్వాత మేము కూడా దీని చర్య తీసుకోమన్నా కానీ ఎటువంటి నోటీస్ ఇవ్వకుండా అంటే ఈరోజు మన పాల కేంద్రాన్ని సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా కామారెడ్డి నుంచి కూడా పదిహేను లీటర్ల ట్యాంకర్ కూడా రావడం జరిగింది. దాంట్లో కూడా మన అగ్రహానికి సంబంధించిన పాలు కూడా లోడ్ చేసిన తర్వాత కూడా కనీసం ఆ పాలు కూడా మనం బయటకి ట్యాంకర్ కరీంనగర్ కూడా ఓడియకుండా దాన్ని కూడా సీజ్ జరిగింది. మరి దాదాపు పదిహేను వేల లీటర్ల పాలు అంటే దాదాపు ఆరేడు లక్షల లీటర్ల పాలు ఇక్కడ మన నిల్వ ఉన్నట్టు. మరి అటు పాలు కూడా చెడిపోతే ఇప్పుడు రైతులకు నష్టం జరిగినట్టుగా మరి దీని మీద ఎవరు తగిన చర్య తీసుకోవాలని మేము తీవ్రంగా దీన్ని ఖండిస్తున్నాం.
వాళ్ళు మాకు రైతులకు ఇది ఏదైనా తెలియజేయాలనుకుంటే నోటీసు ఇచ్చినట్టయితే వాళ్ళు డైరీ అధికారులు మాకు విన్నవిస్తే దానికి మేము ప్రత్యామ్నాయంగా ఏదన్నా చూసుకోగలుగుతాం. కాబట్టి ఇక ముందు ఈ దీన్ని ఏదన్నా ఉంటే మాకు యథావిధిగా కొనసాగేలా సహకరించాలని రైతుల తరఫున విన్నపం.
ప్రజలకు తెలియజేయనిది ఏమనగా, ఇరవై ఏళ్ళ సంది కేంద్రం నడుస్తుంది, పాలు పంపుతున్నాం మేము రైతులము, ఈ ఈ నియోజకవర్గ రైతులము. అనుకోకుండా ఇక్కడ తాళం వేసుడేంది, మేము రోడ్డు మీద పడుడేంది, పాలు ఎక్కడ పోసుడు? ఇదేం పద్ధతి? రైతుకు సహాయం చేయన్నా రైతును రోడ్డు మీద వేయన్నా ఒకటి గమనించాలి, అంతే మేము కోరేది. వెంటనే దీన్ని తాళం తీసి యథావిధిగా మా పాలు మాత్రం నడవాలి. మీరు ఏదైనా ఉంటే కోర్టు ద్వారా చూసుకొని ఎక్కడన్నా ఎక్కడైనా చేయండి. ఏదైనా నోటీసు ఏదైనా నోటీస్ ఇచ్చి ఏదైనా మాట్లాడుకోండి. కానీ తాళాలు వేసుడేంది, రైతును రోడ్డు మీద వేసుడేమైంది, ఇది ఎక్కడ అన్యాయం?